ఒంటరి మహిళలు కనిపిస్తే వారి మెడలో బంగారు గొలుసులు తెంపుకుపోవడం ఒక ఎత్తైతే, పారిపోవడానికి బైక్ పై రెడీగా ఉండడం మరో ఎత్తు. ఇద్దరు జత కలిసి కొరిసపాడు మండలం మేదరమిట్ల, తిమ్మన్నపాలెం గ్రామాల్లో మహిళ మెడలో గొలుసు, మోటారు సైకిళ్లను చోరీ చేశారు. మేదరమిట్ల పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో డీఎస్పీ మహమ్మద్ మెయిన్ వివరాలు వెల్లడించారు. చోరీలకు పాల్పడిన నిందితులను మేదరమిట్లలోని వై జంక్షన్ వద్ద అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ మహమ్మద్ మెయిన్ తెలిపారు. నిందితులు కొత్తపట్నం మండలానికి చెందిన దర్శనాల ఏడుకొండలు, షేక్ షహీర్లు. వీరిపై ప్రకాశం జిల్లాలో పాత కేసులు ఉన్నట్లు చెప్పారు. వీరి వద్ద నుండి నూట ఇరవై ఆరు గ్రాముల ఐదు బంగారు ఆభరణాలను, రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. సిఐ మల్లికార్జునరావు నేతృత్వంలో ఎస్ఐలు మహమ్మద్ రఫీ, సురేష్, వినోద్లు తమ సిబ్బందితో నిందితులను అదుపులోకి తీసుకున్నారన్నారు.
పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీన మనకి మేదరమెట్ల వై జంక్షన్ దగ్గర ఈ ఇద్దరు ముద్దాయిలు మళ్ళీ మోటార్ బైక్ మీద ఈ మన మేదరమెట్ల వైపు రావడం జరిగింది. ఆ సమాచారం మేరకు మన అద్దంకి రూరల్ సిఐ గారు మల్లికార్జున గారు, అట్లాగే మేదరమెట్ల ఎస్ఐ మహమ్మద్ రఫీ, కొరిసపాడు ఎస్ఐ సురేష్ గారు, అట్లాగే జే పంగులూరు ఎస్ఐ వినోద్ అండ్ వాళ్ళ టీం మెంబర్స్ వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ టీము అంటే ఎస్పీ గారి ఆధ్వ ఎస్పీ గారి ఆదేశాల మేరకు నా సూపర్విజన్లో వీళ్ళు గత కొంతకాలం దాదాపు ఒక ట్వంటీ డేస్ నుంచి ఇదే కేసు మీద వీళ్ళు తిరుగుతూ ఉన్నారు. వీళ్ళంతా అద్దంకి రూరల్ సిఐ గారు, తర్వాత మేదరమెట్ల ఎస్ఐ గారు, మన జే పంగులూరు ఎస్ఐ అండ్ కొరిసపాడు ఎస్ఐ వాళ్ళ సిబ్బంది అంతా తిరుగుతూ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ రాబట్టి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వాళ్ళని ఇంట్రాగేట్ చేసినప్పుడు వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే పోయిన సంవత్సరం ఆరో నెలలో మన మేదరమెట్లలో ఒక చైన్ స్నాచింగ్ జరిగింది. దాన్ని కూడా ఒప్పుకున్నారు వాళ్ళు, అది కూడా చేసింది వీళ్ళే. అట్లాగే ఒకటవ తేదీన ఈ నెల ఒకటవ తేదీన జరిగిన రెండు చైన్ స్నాచింగ్స్ని వీళ్ళే చేసినట్టు ఒప్పుకున్నారు. అదేవిధంగా ఒంగోలు తాలూకా పరిధిలో జరిగిన ఒక చైన్ స్నాచింగ్ని కూడా వీళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అట్లాగే కొనకొండమిట్ల పరిధిలో కూడా జరిగిన ఒక చైన్ స్నాచింగ్ని కూడా ఒప్పుకున్నారు. వీళ్ళు ఏం చేశారంటే మామూలుగా వచ్చి ఈ ఎక్కడెక్కడైతే ఒంటరి వృద్ధ మహిళలు ఉంటారో వాళ్ళని రెక్కీ చేసుకోవడానికి వస్తున్నట్టుగా వచ్చి మేదరమెట్లలో ఒక motor bike Yamaha F Z motor బైక్ని కూడా దొంగతనం చేయడం జరిగింది. ఇది సింగరాయకొండ వాళ్ళకి సంబంధించింది. ఆయన వేరే పని మీద ఇక్కడికి వచ్చినప్పుడు బైక్ పార్క్ చేసి ఉన్నాడు. బైక్ పార్క్ చేసి ఆయన పనికి వెళ్ళినప్పుడు వీళ్ళు ఆ బైక్ని దొంగతనం చేసి ఆ బైక్ మీద ఈ అఫెన్సులు చేయడం జరిగింది. ఈ ముద్దాయిల దగ్గర నుంచి ఆ రెండు యమహా ఎఫ్జెడ్ మోటార్ సైకిల్, అట్లాగే యమహా ఎంటీ మోటార్ సైకిల్ని కూడా మనం రికవరీ చేసాం, బయట ఉన్నాయి. అట్లాగే ఈ నాలుగు ఐదు కేసుల్లో కూడా అంటే మేదరమెట్లకు సంబంధించిన మూడు చైన్లు, ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక చైను, అట్లాగే కొనకనమిట్ల పరిధిలో చేసిన ఈ చైన్స్ని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. అది ఈ విషయాన్ని అంటే దాదాపు నూట ఇరవై ఆరు గ్రాములు మొత్తం కలిపి ఐదు చైన్లు, నూట ఇరవై ఆరు గ్రాముల బంగారు ఆభరణాలు. వీళ్ళు దొంగిలించిన సొత్తుని బజాజ్ ఫైనాన్స్ అట్లాగే ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టుకోవడం, అంటే తాకట్టు పెడతా ఉన్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు అవి తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు అన్నమాట. ఇవి గనక వీళ్ళని కనుక మనం పట్టుకోకపోతే వీళ్ళు దాదాపు అద్దంకి, ముప్పవరం, మార్టూరు, మేదరమెట్ల, ఒంగోలులో ఈ ప్లాన్ చేసుకుని ఉన్నారు. వీళ్ళు ఆల్రెడీ రెక్కి కూడా చేసుకోవడం జరిగింది. ఈ ఏరియాలో కొన్ని గృహాలను గుర్తించారు వీళ్ళు. ఇక్కడ కూడా వీళ్ళు నెక్స్ట్ అఫెన్స్లు చేయాలని ప్లాన్ చేసుకుని ఉన్నారు. ఈ రోజు కనుక వీళ్ళు దొరక్కపోతే కంటిన్యూస్గా ఈ అఫెన్సెస్ జరుగుతూ ఉన్నాయి. అలాంటి బ్యాచ్ని మన అద్దంకి రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో వాళ్ళ సిబ్బంది, ఎస్ఐలు వాళ్ళందరూ పట్టుకోవడం జరిగింది. వీళ్ళకి గతంలో కూడా నేర చరిత్ర ఉంది. ఏడుకొండల అనే అతనికి గతంలో చీమకుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో, అట్లాగే టంగుటూరు పోలీస్ స్టేషన్ పరిధిలో నాలుగు కేసులు ఉన్నాయి. ఈ దర్శనాల ఏడుకొండల ఇతని పేరు, ఇతని మీద నాలుగు కేసులు ఉన్నాయి. అట్లాగే షేక్ ఆషిద్, ఇతనికి కొత్తపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకటి, Ongole one town police station పరిధిలో రెండు కేసులు ఉన్నాయి. ఆల్రెడీ వీళ్ళకి నేర చరిత్ర ఉంది. వీళ్ళు కూడా అక్కడ వాంటెడ్ క్రిమినల్స్. ఈ ఇద్దరు కూడా ప్రకాశం జిల్లాలో వాంటెడ్ క్రిమినల్స్. వీళ్ళని సమర్థవంతంగా పట్టుకొని ఈ.